పేరుకేమో శివరామ్ రెడ్డి స్వీట్స్ కానీ వీళ్ళు చేసేది మాత్రం ప్రజలకు ఇబ్బందులు నేను ఈ మాట ఎందుకు అంటున్నా ఈ రోజున కార్ నుంచి ఇక్కడ రోడ్డు అడ్డంగా ఎందుకు పార్క్ చేస్తున్నా అంటే వాళ్ళకి కూడా బాధ తెలియాలని ఒకసారి ఇక్కడండి గత ఆరు నెలల నుంచి ఇక్కడ ఒక డబ్బా ఉంది చూసారా ఆ డబ్బా అడ్డంగా ఉంది దాని వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కార్లు టర్న్ అవ్వట్లేదు అని చెప్పి ఎంక్రోచ్ అవుతుంది రోడ్ అని చెప్పి చాలా మంది కంప్లైంట్స్ ఇచ్చారు ఆరు నెలల నుంచి గవర్నమెంట్ తరఫున జిహెచ్ఎంసి తరఫున మేము ఫాలో అప్ చేస్తున్నాము పోలీస్ ఫాలోఅప్ చేస్తుంది కానీ పెద్ద పెద్ద బడాబాబులు కాంగ్రెస్ బడాబాబులు ఫోన్లు చేసి ఆ డబ్బా ఎలా తీస్తారు అని అడుగుతున్నారంట అంటే కేవలం హైదరాబుల్డోజర్ పేద ప్రజలు ఇల్లు కూలగొట్టడానికి కొట్టడానికి ఇలా బడాబాబులు ఏదన్నా తప్పులు చేస్తే మాత్రం ఎలాంటి రెస్పాన్స్ లేకపోతే అలా నేను ఒకటే అడుగుతున్నా ఒకవేళ మీ ఫ్యామిలీస్ లో మీ రెండు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఏదైనా అయితే ఆ డబ్బాను తీసుకుపోయి మీరు డీల్ చేసుకోవాలి కానీ ఓపెన్ గా ఇలా పబ్లిక్ ఇబ్బందులు పెట్టుకుంటూ అది తేలేంత వరకు మేము డబ్బా తీయము అని అంటే ఇంత పెద్ద ఒక బిజినెస్ ని నడుపుకుంటూ ప్రజలకు సహాయం చేయకుండా ఇలా చేసేలా ఇప్పుడు రెండు గంటలలో ఆ డబ్బా అక్కడ నుంచి తీయాల్సిందే లేదు అంటే నేను ఈ ఫ్రెండ్స్ మీ షాప్ ముందు నుంచి కారు తీయా నా కారు ముట్టుకునే ధైర్యం ఎవరికన్నా ఉందా రండి నన్ను నేను కారు తారీయాలంటే డబ్బా మాత్రం తీయాల్సిందే ఇక్కడ నుంచి మెల్లగా ఈ డబ్బా గత ఆరు నెలల నుంచి చాలా మంచిగా చెప్పినాము తీసేసుకోండి అని చెప్పి శివరామ్ రెడ్డి స్వీట్స్ వాళ్ళని ఏదో కాంట్రవర్సీలో ఈ డబ్బా ఇక్కడ పెట్టిండ్రు ఇలా చెప్తే మంచితనం వింటలేదు కాబట్టి ఇలా కేంద్ర పిచ్చి మరీ తీపిస్తున్నాము ఇట్లానే డివిజన్ లో ఏవైనా సరే ఇట్లా ఇబ్బందిగా ఉంటే మాత్రం దౌర్జన్యమైనా సరే గానీ ఇలా తీయించడం మాత్రం ఖాయం మెల్లగా మెల్లగా ఎన్నకే తీసుకురాము ఎన్నకేదండి జాగ్రత్త ఇంకా పోతుంది ఇంకా పోతుంది చాలా చాలు చాలు వైర్ ఉంది సరూర్ నగర్ డివిజన్ లో ఎవరైనా సరే ప్రజలకు ఇబ్బంది పెట్టాలి అనుకుంటే ఇలాగే జరుగుతుంది ఇప్పుడు ఈ డబ్బా తీసుకొని వచ్చినాము ఆడి నుంచి కూడా కాలనీ దగ్గర నుంచి తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్ వార్డ్ ఆఫీస్ పక్కన పెడుతున్నాము